భారీ వర్షాలతో తీవ్రంగా నష్టపోయిన నెల్లికుదురు మండలం రావిరాల గ్రామంలో ఏ ఇంటిని కదిలించినా కన్నీళ్లే. ఇంట్లో ఉన్న ప్రతి సామాగ్రి వరదల్లో కొట్టుకుపోవడంతో నిలువు నీడ లేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. ఒకవైపు పంట పొలాల్లో భారీగా ఇసుక మెట్ట, రావిరాల చెరువు కట్ట తెగి గ్రామాన్ని అతలాకుతలం చేసింది. గ్రామ ప్రజల ఆవేదనపై MHBD news special story.
లేవు, భూమి జాగా ఏది లేదు, భర్త లేడు, కొడుకు పిల్లలు ఇంతింత పిల్లలు 3 ఏళ్ళు మేడల ఇంతానికి వస్తే గుంజుకపోయిర్రు, హాస్పిటల్లో చేర్పిర్రు. నేను కూడా పడ్డా, మా కొడుకు ఎత్తుకొని పోయిండు. ఇంట్లో ఇప్పుడు తిన్నా అంటే తిండి లేదు, ఎక్కువ ఇక ఏం లేవు, వండుకుంటానికి కూడా లేదు, ఇక ఇటే ఉంటాను అన్నట్టు ఏడలేదు. ఇక పిల్లలు
ఎమ్మెల్యే మంత్రి అందరు వచ్చిర్రు కదమ్మా, ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు?
చెప్తా అంటే ఇల్లు ఇస్తామని అంటారు, ఏం చేతికి ఇక ఇయ్యలే. బియ్యం 5 కిలోలు ఇచ్చారు, నూనె ప్యాకెట్, కూరగాయలు. తినటానికి కూడా లేకుండా ఉన్నది, ఇట్లా ఉండటానికి లేకుండా ఉన్నది. పిల్లలు కట్టే గుడ్డలు కూడా పోయినాయి, అన్ని పోయినాయి, ఏం లేవు.
నైట్ నైట్ మొత్తం నా ఇల్లు మునిగిపోయింది మొత్తం. ఈ పరాడు కూడా మొత్తం కూలిపోయింది. లోపల ఉన్న సామాన్ మొత్తం తడిచినాయి. నా వడ్లన్నీ పంట పొలంలో తెచ్చుకున్న వడ్లన్నీ మొత్తం మొలకలు వచ్చి నానిపోయినాయి. ఇవన్నీ మొలకలు ఒకసారి చూడ
అయిపోయి ఊర్లోకి బాగా నీళ్ళు వచ్చి, ఇళ్ళకు నీళ్ళు వచ్చి కోడి పిల్లలు పోయినాయి, గిన్నెలు పోయినాయి, చెంబులు పోయినాయి, సర్వలు పోయినాయి, బట్టల కాంచని కట్టుకునే బట్టల కాంచని పోయినాయి, అన్నీ ఆగమాగం అయిపోయినాయి. అంతా చెరువు తెగి మా అన్ని పొలాలు అన్నీ ఆగమైనాయి. అగో చెరువు తెగింది, అప్పుడు ఎండాకాలం ఉన్నట్టే ఉన్నది చెరువు. ఇంకో ఇదంతా ఆగమాగమైంది. ఇంట్లో గిన్నెలు లేకుండా చెమ్ములు లేకుండా అన్ని కొట్టుకపోయినాయి. దయచేసి మాకు న్యాయం చేయండి, దండం పెడతాం అందరికీ.
పోయినాయి. పరుపు గిరుపు నేను చదువుకున్న సర్టిఫికెట్ల కాంచి ఫోటోల కాంచి తడిసిపోయి ముద్ద ముద్ద అయిపోయినాయి. ఒక్కటి కూడా పనికొచ్చే పొజిషన్ లేదు నా సర్టిఫికెట్లు ఒరిజినల్.
సర్వలు లేవు, ఎయ్యి లేవు, మంచాలు లేవు, కోడి పిల్లలు లేవు, బట్టలు లేవు, ఎయ్యి లేవు, కట్టుకునే బట్టలు కూడా లేవు. లేకుంటే ఇక ఈ ఇబ్బందులు ఉంటే నిన్న వచ్చిర్రు, చూసుకున్నారు, ఇండ్లు ఇస్తామన్నారు, రాసుకున్నారు, పోయిర్రు. ఇంకంతే.
ఇంకేం
ఇచ్చిర్రు ఒక చీర, ఒక చెద్దరి, బియ్యం ఇచ్చిర్రు, నూనె ప్యాకెట్. మేము ఇండ్లు కావాలని అడిగినాం.
మీరు అది ఇస్తామన్నారా?
సార్ మొత్తం 68 కిలో 10 దొరికినాయి సార్. మిగిలినవి మొత్తం కొట్టుకపోయినాయి. ఇది షెడ్ సార్, రేకుల షెడ్డు. ఇక్కడ గొర్రెలు ఉండేది, అక్కడ మా ఇల్లు. అది నాన్న ఈ ఇల్లు పోయింది, సామాన్లు పోయినాయి, బియ్యం పోయినాయి, గొర్రెలు కూడా పోయినాయి. ఒక 10 గొర్రెలు మాత్రం దొరికినాయి సార్. మొత్తం ఏం లేవు, కట్టుబట్టలతో ఉన్నా సార్. ఏం లేదు ఇక మొత్తం అన్నీ, ఇక మొత్తం నాన్నది ఇది మా ఇల్లు అన్నీ కొట్టుకపోయినాయి సార్. ఇది దయచేసి మీ మీడియా ద్వారా కూడా కొంత మాకు తగిన సాయం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నాం సార్. మా కట్టుబట్టలతో ఉన్నాం, ఏం లేదు సార్. మాకు గ్యాసులు పోయినాయి, బియ్యం, బట్టలు, డబ్బులు పోయినాయి, అన్నీ పోయినాయి సార్. మొత్తం ఏం లేదు, కట్టుబట్టలతోనే ఉన్నాం. దయచేసి మీ మీడియా ద్వారా అందరికీ ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మాకు ఆదుకోగలరని మన తెలంగాణ ప్రభుత్వానికి కోరుతున్నాం సార్.
ఆ కట్టను కూడా మరమ్మతులు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
మా 15 గొర్రెలు కొట్టుకుపోయినాయండి. ఫస్ట్ స్టార్టింగ్ మా దొడ్ల నుంచే కొట్టుకుపోయినాయి. మరి మేము బతికేదే జీవన ఆధారం అదే. మరి మేము మమ్మల్ని ఏ అధికారులు ఆదుకోలేదు. బాగా ఇబ్బందులు పడుతున్నాం సార్.
అధికారులు ఇస్తామని చెప్పారు.
మాట్లాడిర్రు, రాసుకొని పోయిర్రు, అంతే. ఏం చెప్పలే. ఇక ఇస్తాము చేస్తామని సీతక్క వచ్చింది, నష్టపరిహారం కట్టిస్తామని చెప్పింది.
ఎన్ని గొర్రెలు పోయినాయమ్మా?
10.
ప్రాంతాల్లో వరదలు బాగా బీభత్సకరంగా వచ్చాయి. మోకాళ్ళ లోతు మొత్తం చెరువు కట్ట మొత్తం వాటర్ చెరువు కట్ట మీదికేళ్ళు వచ్చాయి. మొత్తం కాలనీలో అందరిని మేల్కొలిపి అందరినీ ఒక సేఫ్ జోన్లోకి రెండు భాగాలుగా రెండు విధాలుగా ఒకటి ఒక జోన్ ఇంకోటి ఒక జోన్ లాగా తీసుకెళ్లి సేఫ్ జోన్లో ఉంచాము. ఉంచి మొత్తం మా ఇల్లులు కొట్టుకోపోయాయి, మా గొర్రెలు 60 గొర్రెలు కొట్టుకుపోయాయి, గేదె కొట్టుకుపోయాయి, ఎస్పెషల్ నా సర్టిఫికేట్లు కూడా కొట్టుకుపోయాయి. బట్ నేను ఏదైనా జాబ్ మంత్రి సీతక్క గారిని కూడా అడిగా, నా సర్టిఫికేట్లు పోయాయి అంటే ఎంఆర్ఓ అధికారులకు చెప్తాను, వాళ్ళ దగ్గర తీసుకోమనింది. ఇంతవరకు నాకైతే ఎలాంటి స్పందన లేదు. బట్ మేజర్ పాయింట్ ఏంటంటే ఎన్నో పొలాలు మొత్తం నాటులేసి అందరూ రైతులు చాలా అంటే చాలా ఎంతో ఆశతో ఉన్నారు. బట్ ఒక 60-70 ఎకరాలు ఓన్లీ మా కాలనీ వరకే ఉంటాయి. ఆ ఏరియా మొత్తం నీటి మట్టం అయిపోయాయి. కనీసం నెక్స్ట్ ఒక 10 ఏళ్ళ వరకు పంట వేసి ఈ చెరువు కట్ట కింద ఉన్నాం మేము. ఈ అలా కాకపోయినా ఇంకా 10 ఏళ్ళు, ఇంకా 10 ఏళ్ళైనా మా పిల్లల పిల్లల తరాలకైనా మొత్తం ఇబ్బందే ఉంటుంది. మా మేజర్ పాయింట్ ఏంటంటే ఇక్కడున్నాం, ఇక్కడి నుంచి అని తీసేసి వేరే సేఫ్ జోన్ ఉంటుంది. ఆ సేఫ్ జోన్లో ఒక 2-3 ఎకరాలు ఇచ్చామనుకో, అక్కడ మాకు ప్రభుత్వం తరపున గుంటన్నర 2 గుంటలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ కట్టియాలని మాకు విన్నపిస్తున్నాం.
ఈ గొర్రెలు అన్ని మంచాలు అన్ని ఫ్రిడ్జీలు కూలర్లు అన్ని మనుషులు అయితే బతికిరు కానీ ఇవి అయితే కొట్టుకుపోయినాయి. గొర్రెలు 20 దాకా పోయినాయి. 10 దాకా అక్కడక్కడ తట్టితే తెల్లారి వరద తక్కువైనాక తెచ్చి డబల్ బెడ్రూమ్లు ఇస్తే వాళ్ళు అక్కడ ఈ ఎస్సీ కాలనీ మొత్తం పోయి అటు పోయి ఉంటారు.
మాకు తిండి లేదు, తికాలు లేదు, మా బట్టలు సుత లేవు. సార్ని దండం పెడతా, మేము ఇక్కడ ఉండం సారు. కాకపోతే అక్కడ గుంట జాగిరి పావుగుంటీరి పొలాలు సుత పోయినాయి.
రావిరాల గ్రామంలో మొన్న జరిగినటువంటి వరదలకు ఆస్తి నష్టం చాలా జరిగింది. ఇంట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు, పశువులు, అదేవిధంగా గొర్రెలు, వాహనాలు ఏవైతున్నాయో అవన్నీ వరదకు కొట్టుకొని పోవడం జరిగింది. ఈ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పట్టించుకొని తాత్కాలిక ఉపశమనం కోసం ఆ నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పందించి ఈ తాత్కాలిక ఉపశమనంతో పాటు పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందర చేపట్టాలని ప్రధానంగా మేము కోరుకుంటున్నాం.
మీకేమేమి
అంటే నిద్రపోయే సమయం అది ఒక 12:30 1 గంటల ప్రాంతంలో వచ్చింది సార్. మొత్తం అక్కడ మేము అంటే మెలుకునేసరికి ఎక్కడికి నడుములోతు వాటర్ వచ్చినాయి. మొత్తం రైస్ కాంచి తడిచిపోయినాయి మొత్తం. అసలు మస్తు ఇబ్బందికరంగా ఉన్నది. అన్ని కొట్టుకుపోయి గొడ్లు పోయినాయి, గొర్రెలు పోయినాయి, బంగారం కాంచి ఇక అన్ని కొట్టుకుపోయినాయి సార్. మా ఏమన్నా ఒక ప్రాణాలతోటే నేను ఉన్నాం సార్.
అధికారులను, మంత్రిని, ఎమ్మెల్యే అందరు వచ్చారు కదా మీ ఇంటికి, ఏమడిగారు వాళ్ళను?
వచ్చేసి సార్.
అంటే మాకు ఆర్థికంగా సహాయం చేయండి సార్ అని చెప్పినాం సార్. ఇండ్లు పోయిన వారికి ఇండ్లు, గొర్రెలు పోయిన వారికి గొర్రెలు, అన్ని ఆర్థికంగా కూడా మాకు చాలా నష్టపరిహారం చెల్లించమని అడిగినాం సార్ మేము. వాళ్ళు చెల్లిస్తామని చెప్పారు సార్. చెరువు కట్టున మాకు ఎప్పటికైనా ప్రమాదం ఉంది సార్. ఇటు మాకు ఏదైనా సమకూర్చేటట్టు మాకు పైకైనా స్థలం వచ్చేటట్టు చూసి న్యాయం చేయాలి సార్. ఇండ్ల వరకు చెరువు కట్టకి ఎప్పటికీ ప్రమాదమే ఉంటుంది ఇటు సైడు. న్యాయం చేయాలని అధికారులను కోరుతున్నాం సార్ మేము.
ప్రొఫెసర్ ఆఫ్ ఉస్మానియా యూనివర్సిటీ, ప్రజెంట్గా Secretary Telangana State Council of Higher ఎడ్యుకేషన్గా ఉన్నాను. 59 సంవత్సరాలలో నా వయసు. ఇంతవరకు మా ఫాదరే కానీ మా తాతయ్య కానీ చూడనటువంటి ఒక డిజాస్టర్స్, ఒక బీభత్సం సృష్టించింది. ఇలాంటి కట్టలు తెగడము, నీళ్లు పోవడము అనేది భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా ఉండడానికి సహకారం. దానికి నా వంతు కృషి, తర్వాత హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని, మినిస్టర్ గారిని, ఎమ్మెల్యేని గారిని కలిసి మా వంతు మేము కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
పార్టీ ఉపాధ్యక్షునిగా ఒకటే అడుగుతున్నా, ఏ పార్టీలు పక్కన పెట్టేసి ఈ బాధితులకు తక్షణ చర్యలు చేపట్టి వాళ్ళకు ఏదైనా సదుపాయాలు సౌకర్యాలు కలిగించాలని మనవి చేస్తూ కోరుకుంటున్నా.
ఇదేది వావిలాల, రావిరాల. వస్తాను వస్తాను సార్, బయట మార్కులే చేస్తాను సారు, బయట మార్కులే.